నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, శాఖంబరి ఉత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అమ్మ?
నమస్తే తల్లి.
దాని యొక్క విశిష్టత ఏంటి? ఎలా చేసుకోవాలి పూజా విధానం కానీ అదంతా ఎలా ఉంటుందంటారు?
అమ్మ, అన్నీ కూడా అమ్మవారి యొక్క భిన్నమైన రూపాలేనమ్మా.
అవును.
శాకంబరిగా ఆవిడ ఒకసారి అవతారం ధరించింది అని చెప్తారు. ఇప్పుడు ఏ విధంగా అయితే లలితగా భండాసురుని సంహరించటానికి, దుర్గగా దుర్గమాసురుని సంహరించటానికి, అట్లా మహిషాసురమర్దనిగా ఇన్ని అవతారాలు ధరించి అందరూ కూడా శత్రువుల్ని సంహరించి, ఆ తరువాత దుష్ట రాక్షసుల్ని సంహరించి, అందరు రాక్షసుల్ని సంహరించదు ఆవిడ, గుర్తుపెట్టుకోండి. రాక్షసులందరినీ సంహరించే పని లేదు, అందులో దుష్టులైన వాళ్ళు, దుష్టులైనటువంటి రాక్షసుల్ని సంహరించి శిష్టులైనటువంటి వాళ్ళని రక్షించేటటువంటి కార్యక్రమంలో రకరకాల అవతారాలు ఆవిడ ధరించింది. అలాంటి వాటిల్లో తాను ధరించబోయే అవతారాల్లో ఒకటి శాకంబరి అని చెప్పింది ఆవిడ. అంటే చెప్పినప్పటి మాట ఇప్పటికే అయిపోయింది. అది ఏమిటి అంటే, రక్తబీజుడు ఉద్భవించినప్పుడు రక్తబీజుణ్ణి ఎలా సంహరించాలి? రక్తబీజుడు అన్నటువంటి వాడు ఏమిటంటే, వాడిని ఇలా చంపితే వాడి రక్తం ఎన్ని చుక్కలు పడితే ప్రతి చుక్క నుంచి ఇంకో రక్తబీజుడు పుడతాడు. రక్తమే బీజంగా కలిగిన వాడు. ఇప్పుడు వాడిని ఇలా కోస్తే నాలుగు చుక్కలు కింద పడితే నలుగురు రక్తబీజులు వస్తారు. వాడిని పది చుక్కలు పడితే పది మంది వస్తారు. ఈ విధంగా ఎన్ని చుక్కలు కింద పడితే అంతమంది రక్తబీజులు వస్తూ ఉంటారు. మరి వాడిని ఎలాగా చంపడం? ఏ ఆయుధంతో చేసినా రక్తం వస్తుంది. అందుకని అమ్మవారు తన నుండి కాళి అనేటటువంటి ఒకనొక తన రూపాన్నే కాళిగా ఆవిర్భవించి ఉద్భవింపజేసి కాళికి ఏం చెప్తుందంటే, నువ్వు నాలుక పెద్దది చేసే, నోరు పెద్దది చేసే, పెద్ద నాలుకతో రక్తాన్ని నువ్వు నాకేస్తూ ఉండమంది. నేల మీద పడకుండా వాడి నుంచి పడుతున్న ప్రతి రక్తపు చుక్కని వీడ నాలుకతో నాకేస్తుంది. సరే, ఎంతోమంది రక్తబీజులు రక్తం ఓడిపోయి రక్తం ఏం లేక రక్తం అంతా కారిపోయాక ఏముంటారు వాళ్ళు?
అవును.
అయ్యాక ఆ రకంగా చనిపోయారు. ఆ పడిపోయినటువంటి వాళ్ళందరినీ అమ్మవారి వాహనమైనటువంటి సింహం కరకరా నవిలి తినేసింది. సింహం ఈ నాకేసిన సందర్భంలో వాడి రక్తం ప్రపంచం అంతా పడిపోయింది, భూమండలం అంతా కూడా అంతా పడిపోవటంతో ఆవిడ నాకేస్తే ఆ రక్తంతో పాటు తడి కూడా వెళ్ళిపోయింది, నేలంతా పొడిబారిపోయింది. దాంతో ఏమైంది, నీళ్లు లేవు. నీళ్లు లేక పంటలు లేవు. పంటలు లేకపోయేటప్పటికి మానవులు ఇలా ఇలకరుచుకుపోయారు. శరీరంలో నీళ్లు లేకపోతే ఏమైపోతారు?
వీళ్ళకి పంటలు లేవు, నీళ్లు లేవు, యజ్ఞాలు లేక దేవతలకు హవిస్సులు లేక వాళ్ళు ఆహారం లేకుండా అయిపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఋషులు ప్రార్థన చేశారమ్మా, నువ్వు కాళిని ఉద్భవింపజేశావు, బాగానే ఉంది, వాడు రక్తబీజుడు నశించాడు, కానీ నీరు లేక మేమంతా పంటలు లేకుండా ఇట్లా అయిపోయాము అంటే మళ్ళీ వానలు పడి పంటలు పండుతాయని అభయం ఇచ్చి, మరి వానలు పడితే నీళ్లు దొరికాయి, పంట పండడానికి సమయం పడుతుంది కదా, మరి అప్పటిదాకా బతికుండద్దు వీళ్ళంతా.
అవును.
అందుకని అన్ని రకాల కూరలు పళ్ళు తన ఒంటి మీద ఉండేటట్టుగా అవతారం ధరించి మీకు కావలసినవి మీరు తీసుకోండి, మళ్ళీ పంటలు పండి మీకు పళ్ళు కూరలు వచ్చేదాకా వీటిని తీసుకోండి అని చెప్పి ఆవిడ శాకం శాకములను భరించి వచ్చింది.
చి అవును.
శాకంభరి లేదా శాక అంబరి, శాకములను వస్త్రాలుగా ధరించినటువంటిది శాకాంబరి.
ఇంట్లో పూజిస్తారు. ఇంట్లో పూజిస్తారమ్మా? ఇంట్లో పూజిస్తారా?
ఆ పూజించవచ్చమ్మా. కానీ ఇళ్లల్లో సాధారణంగా శాకంబరి రూపంలో అమ్మవారిని ఎక్కడా పెట్టుకున్నట్టుగా నేను చూడలేదు.
ఉపవాసం పెట్టుకున్నట్టు. అదే అదే
ఇవన్నీ కూడా అమ్మవారి రూపాలు.
రూపాలు.
ఒక్క లలితాదేవి ఉన్నా, ఒక దుర్గాదేవి ఉన్నా, ఒక రాజరాజేశ్వరి ఉన్నా, ఏ ఒక్క అమ్మవారి రూపం ఉన్నా ఆవిడ తాలూకు రకరకాలైన రూపాలే గనక వీటిని ప్రత్యేకంగా మనం చెక్కరు,
అంటే లలిత అమ్మవారు, దుర్గమ్మవారు ఇంట్లో చేసుకోవచ్చు, కానీ శాకాంబరి అమ్మవారిని మనం ఇంట్లో జనరల్గా చేసుకోవడం ఎప్పుడు చూడు.
ప్రత్యేకంగా చెయ్యం. కానీ ఈరోజు మా అమ్మవారి లలితాదేవికే శాకంబరిగా చేస్తాం.
ఆహా.
ఇప్పుడు ఇక్కడ మనకి దేవాలయాల్లో పుష్యపూర్ణిమకి అమ్మవారికి శాకంబరి రూపాన్ని అవతారం ధరింపచేస్తారు పుష్యపూర్ణిమకి. ఇప్పుడు ఇక్కడ మనకి వరంగల్లు మొదలైనటువంటి చోట్ల చాలా చాలా దేవాలయాల్లో ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంబరి రూపాన్ని అలంకారం చేస్తారు. శాకంబరి చేసినప్పుడు ఒంటి మీద ఆవిడకి మామూలుగా వస్త్రధారణ ఉండదు. వస్త్రాల బదులే ఈ కూరల్ని పళ్ళని చక్కగా వస్త్రాలుగా తయారు చేసి కూరలతోనే తయారు చేస్తారు.
కూరలు, అవును, పళ్ళని చేస్తారు చేస్తారు. అవును.
చక్కగా వస్త్రాలు ధరి నగలు, జడ, కుప్పెలు అన్నీ కూడా నగలన్నీ కూడా ఈ ఆ కూరలతోనూ కాయలతోనూ చేస్తారు.
పండ్లు, ఆకులు, అవునమ్మా.
ఆవిడ అలా అవతరించింది. మీరంతా కావలసిన పళ్ళు తీసుకోండి, కావలసిన కాయలు తీసుకోండి, దుంపలు తీసుకోండి, ఆకులు తీసుకోండి, బతికుండండి అని చెప్పి అట్లా అది శాకంబరి అవతారం. అలా అందుకని ఇప్పుడు ఎందుకు చేస్తారు అంటే, అప్పుడేమో పుష్యపూర్ణిమకేమో పంటలన్నీ పండి చేతికొచ్చాయి అని, ఇప్పుడేమో రాబోతున్నాయి మాకు ఇవ్వమని ప్రార్థన చేయడం ఇదన్నమాట శాకంబరి అవతారం.
ఎస్, రైట్ అమ్మా.
నమస్తే.